బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యోహాను సువార్త 8వ అధ్యాయం 46 వచనం. నా యందు పాపమున్నదని మీలో ఎవడైనా స్థాపించును? నేను సత్యము చెప్పుచున్న ఎడల మీరెందుకు నన్ను నమ్మరు? దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించిన. మొదట దేవుడు తన వారి పట్ల ఎలాంటి ఉద్దేశాన్ని, ఎలాంటి మనసు కలిగి ఉంటాడనే విషయాలు షార్ట్గా తెలుసుకుందాం. తన వారు తప్పులు చేయకుండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. రెండవదిగా తన వారు తన దగ్గరే ఉండాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉంటాడు. మూడవదిగా తన వారు బహుగా అభివృద్ధి పొందాలని చెప్పి దేవుడు కోరుకుంటూ ఉంటాడు. నాలుగవదిగా తన వారు మంచి పేరు సంపాదించుకోవాలనే ఉద్దేశం దేవుడు కలిగి ఉంటాడనే సత్యాన్ని మనం గ్రహించాం. మొదట తన వారు తప్పులు చేయకుండా ఉండాలనేది తాను కోరుకుంటాడు, ఆశిస్తాడనే సత్యాన్ని మనం గ్రహించాలి. మనం మాత్రం బాగుండి ఇతరులు ఎలాగున్నా మనకేలా అనుకునే వాళ్ళు కొందరు ఉంటూ ఉంటారు. ఒక గ్రామంలో ఒక వ్యక్తిని నేను ఎరుగుదును. అతడు కొంచెం మనిషి రఫ్గా ఉంటాడు. అతనికి ఇద్దరు కొడుకులు. అయితే పెద్దవాడు సాధువుగా ఉంటాడు, చిన్నవాడు కొంచెం రఫ్గా ఉంటాడు. ఈ తండ్రి వీళ్ళిద్దరిట్లో కూడా సాధువుగా ఉండేవాడిని ఎక్కువగా ప్రేమించకుండా రఫ్గా ఉండేవాడిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటాడు. కారణం ఏమంటే, నా కొడుకు ఎవరిలాగా ఉండాలంటే నాలాగా ఉండాలనేదే ఇతని యొక్క ఉద్దేశం. అంటే తనలాగా ఉండాలని, అంటే మంచిగా బాగా ఉండాలనేది బహుశా ఇతనికి అంతగా ఇష్టం లేదేమో. ఇది ఎలాంటిదంటే, తాను చెడిపోయింది గాక తన కొడుకు కూడా చెడిపోవాలనే ఆశ మనోనికి ఉన్నట్టు మనకు అర్థమవుతా. అయితే దేవుడు మాత్రం అలాగేం ఉండడండి. దేవుడు పాపం లేనివాడు గనక తన వారు కూడా పాపం లేకుండా ఉండాలనేది ఆయన సంకల్పం. ప్రైజ్ the lord. చప్పట్లు కొట్టండి, దేవుని మహిమ కలుగునుగా.
దేవుడు పాపం లేనివాడు గనుక తన వాళ్ళు కూడా పాపం చేయకూడదని దేవుడు ఆశిస్తాడు. అనేక సందర్భాలలో మనం చేసే తప్పుల వలన, మనం చేసే పాపం వలన దేవుని నామం లేక దేవుడు అవమానంగా ఫీల్ అవుతూ బాధపడేవాడుగా ఉంటా ఉన్నాడు. అయితే ఈ మనసుని ఎరిగిన కొంతమంది భక్తులు అలాగు పాపం చేయకుండా జాగ్రత్త పడ్డారు. మనం నెహెమ్యా గ్రంథము 5వ అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. అయితే నాకు ముందుండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలువది తులముల వెండిని తీసుకొనుచూ వచ్చిరి. వారి పనివారు సహా జలముల మీద భారం మోపుచూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చెయ్యలేదు. దేవుని మనసు ఎరిగిన వాళ్ళు, దేవునికి భయపడే వాళ్ళు దాదాపుగా తప్పులు చేయకోకుండా జాగ్రత్తగా ఉంటారు. దేవునికి భయపడే వాళ్ళు లంచాలు పుచ్చుకోరు. దేవునికి భయపడే వాళ్ళు దొంగతనాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు అన్యాయాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు మోసాలు చేయరు. దేవునికి భయపడే వాళ్ళు ఏ తప్పు చేయకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అందుకనే దేవుడు పరలోకం నుండి ఎవరిని ఫోకస్ చేస్తూ ఉన్నాడు లేక ఎవరిని దృష్టిస్తున్నాడు అనే మాటను మనం కీర్తనల గ్రంథం 34 అధ్యాయం 15 వచనం చదువుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవులు వారి మొరలకు చెవి యొగ్గి లేక వారి మొరలకు ఎగ్గి ఉన్నవి అనే మాట. అంటే యెహోవా కనుదృష్టి లోకమంతటి మీద ఎవరిని ఫోకస్ చేస్తూ ఉందంటే నీతిమంతు. అంటే పాపము చేయని వారి మీద దేవుని కనుదృష్టి ఎల్లప్పుడూ వాళ్ళ మీద ఉంటా ఉన్నది. కాబట్టి వాళ్ళు దేవునికి భయపడి నిజంగా అంటే ఏం చేయరు, దేవుడు చూస్తాడు, దేవుడు పట్టించుకుంటాడు, దేవుడు శిక్షిస్తాడనే భావంతో వాళ్ళు పాపం చేయకుండా ఉంటారు కనుక దేవుడు వాళ్ళ మీద దృష్టి నిలుపుతాడు. ఈ దృష్టిలో ఒక కథ ఉంది. దృష్టి నిలపడము అంటే వాళ్ళని కేర్ తీసుకోవడము అని అర్థం. దృష్టి నిలపడము అని అంటే వాళ్ళని పట్టించుకోవడము అని అర్థం. దృష్టి పెట్టడము అని అంటే వారికి సహాయము చేయడము అని అర్థం అన్నాడు. ప్రైజ్ the lord. చప్పట్లు కొట్టండి. దేవుని మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రము కలుగునుగాక.